హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వడల్ని క్రిస్పీగా ఎక్కువ నూనె పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపగుళ్ళని వాష్ చేసుకొని నీళ్ళు పోసి ఐదారు గంటల వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న అల్లం ముక్క, మూడు నుండి నాలుగు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న మినపగుళ్ళని కొన్ని వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండి చూపిస్తున్నంత గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, రెండు టీ స్పూన్ల జొన్న పిండిని యాడ్ చేసి కలుపుకోండి. జొన్న పిండి యాడ్ చేయడం వల్ల వడలు క్రిస్పీగా నూనె ఎక్కువ పీల్చకుండా వస్తాయి. ఇలా చూపిస్తున్నట్టుగా ఒకటే డైరెక్షన్లో కంటిన్యూస్గా పిండిని ఐదు నిమిషాల పాటు కలుపుకోండి. వడలు వేసుకోవడానికి ఒక స్ట్రెయినర్ లేదంటే ఒక చారు గంట తీసుకొని ఇలా కొద్దిగా వాటర్ని అప్లై చేస్తూ ఇలా వడల కింద కొత్తుకొని బాగా కాగిన నూనెలోకి యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ వడలు రెడీ. ఈ వడలు చాలాసేపటి వరకు క్రిస్పీగా ఉంటాయి. అలాగే నూనె ఎక్కువ పీల్చవు కాబట్టి ఇవి హెల్దీ కూడా.